ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నందు పసుపు దువ్వ వేలం నిర్వహించారు. ఏడాది పాటు పసుపు గ్రేడింగ్ చేయగా మిగిలిన దువ్వను నిర్వహించే క్రమంలో సమావేశ మందిరంలో యార్డు చైర్పర్సన్ ఉన్నం ఝాన్సీరాణి, కార్యదర్శి జేవి సుబ్బారావు సమక్షంలో వేలం జరిపారు. గ్రామానికి చెందిన వి సురేష్, వి అమర్, కోనంకి శంకర్లు వేలంలో అత్యధిక ధరకు పాడడంతో వేలంలో కాయ దువ్వను దక్కించుకున్నారు. మొత్తం వేలంలో 12 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యార్డు సూపర్వైజర్ శేషుబాబు, వ్యాపారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు, ఝాన్సీరాణి మాట్లాడారు.
ఈరోజు వ్యవసాయ మార్కెట్ యార్డ్ దుగ్గిరాల నందు పసుపు దువ్వతో పాటుగా ఎవరికీ చెందని ఒక 84 బస్తాలు ఆక్షన్ పెట్టడం జరిగింది. వాటిల్లో దువ్వ వచ్చేసి 48,000 రూపాయలకు పోయింది. దువ్వ మొత్తం క్లీన్ చేసుకొని తీసుకెళ్ళాలి. అలాగే బస్తాల్లో పసుపు బస్తాలకు వచ్చేసరికి అత్యల్పంగా 6,500 నుంచి అత్యధికంగా 11,800 వరకు అమ్ముడు పోయింది. కాయ 11,800 పడింది. కొమ్ము వచ్చి 6,500 పడింది. ఇది మంచి రేటు కిందే మనం భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది 10 సంవత్సరాలు పైబడి సరుకు కాబట్టి మంచి ఇదే ధరకు వెళ్ళిందని మేము అభిప్రాయపడుతున్నాం. Thank you. మొన్న గవర్నమెంట్ కట్టడమే, పీడీ అకౌంట్ కట్టడమే. మొత్తం వాళ్ళు అడిగిన ప్రకారంగా అది బాగు చేసి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మొత్తం వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ మొత్తం మార్కెట్ కమిటీ నిధులకు జమ చేస్తాం. 1,01,000కు పోయింది. లాస్ట్ ఇయర్కి ఇయర్కి తేడా ఏంటంటే లాస్ట్ ఇయర్ 2 సంవత్సరాలు కలిపి ఉంది. అది 2 సంవత్సరాలది కలిపి క్వాంటిటీ పెంచు ఉంది. రెండోది అప్పుడు అంత పాడవలేదు. ఈసారి అత్యధిక వర్షాల వల్ల సరుకు పాడయ్యి అంత క్వాలిటీ లేదని చెప్పేసి నాసిరకంగా ఉందని వాళ్ళు అభిప్రాయపడ్డారు. దానివల్ల రేటు ముందుకు వెళ్ళలేదు. ఈసారి నుంచి అయినా సరే మనం షెడ్లో దాచిపెట్టి నెక్స్ట్ ఆక్షన్కి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
అండి. ఈరోజు మన దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో మన పసుపు దువ్వని కొమ్ములు కూడా ఎప్పటి నుంచో నిల్వ ఉన్న వాటిని కూడా తీసుకొని ఆక్షన్ పెట్టడం జరిగింది. వాటి రైతులందరూ పాల్గొన్నారు, వారి పాటలో పాల్గొన్నారు. పసుపు దువ్వ 41,000కి 48,000కి పాడారు. అలాగే కొమ్ములు కూడా బట్టి వాళ్ళు పాడుకున్నారు. కనిష్టంగా 6,500 అండి, గరిష్టంగా 11,000.
దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలోని బుధవారం వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. తెనాలి సబ్ డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు ఆర్ విజయబాబు హాజరై గ్రామానికి చెందిన రైతు ఆళ్ల మోహన్ రెడ్డి సాగు చేస్తున్న వరి పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో విస్తరణ అధికారి సిహెచ్ ప్రజ్ఞన్ బాబు, విఏఏ సాయికృష్ణ, ఎంపీఈఓ ప్రియాంక, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు, రైతు మోహన్ రెడ్డి మాట్లాడారు.
ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా పెదకొండూరు గ్రామానికి రావడం జరిగింది, దుగ్గిరాల మండలం. ఇక్కడ చూసినట్లయితే మోహన్ రెడ్డి గారి ఫీల్డ్కి రావడం జరిగింది. బీపీటీకి ప్రత్యామ్నాయంగా రాజోలు పరిశోధనా స్థానం నుంచి 7034 రకాన్ని వారు వేయడం జరిగింది.
ఈ పైరును పరిశీలించిన తర్వాత మనం గమనించిన అంశంలో భాగంగా ఏంటంటే ముఖ్యంగా పిలకలు ఎక్కువ కట్టడం, అలాగే ఈ దోమ ఎండు తెగుల్ని ముఖ్యంగా కొంతవరకు తట్టుకోవడం గమనించడం జరిగింది. అట్లాగే దిగుబడి విషయానికి వస్తే మనం ఆన్ అండ్ యావరేజ్గా 40 బస్తాలు అనుకున్నాము. కానీ ఇప్పుడు పైరును చూసిన మీదట ఖచ్చితంగా 50 బస్తాలు దిగుబడి ఏమాత్రం తగ్గదని చెప్పి మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి రైతుల్ని ప్రోత్సహించాలి మనం. ఇలా రీసెర్చ్ స్టేషన్ నుంచి సొంతగా తీసుకురావడం, అట్లాగే మినీ కిట్స్ రూపంలో కూడా మనం అందించడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే చిట్టి ముత్యాలను మరియు మన NLR 34449 crossing సంకరం ద్వారా వచ్చినటువంటి వెరైటీ ఇది. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇంకా దీనిలో క్వాలిటీ చూసుకోవాలంటే 140 నుంచి 145 రోజుల్లోపు మనకి ఇది హార్వెస్టింగ్కి వస్తుంది. అట్లాగే మరీ ముఖ్యంగా ఏంటంటే దోమ కానీ ఆకు ఎండు తెగులు లాంటివి ఎక్కడా కూడా మనకు కనబడలేదు. అట్లాగే అక్కడక్కడ మనకి మానిపండు తెగులు అనేది కొంచెం ఆశించడం జరిగింది. దానికి ఆల్రెడీ మనం కంట్రోల్ మెజర్స్ చెప్పాం, ఆల్రెడీ మీరు స్ప్రే చేయడం కూడా జరిగింది. ప్రాపికొనజోల్ 200 ml ఎకరానికి మనం పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క మానిపండు తెగులు అనేది చాలా వరకు సమర్థవంతంగా నిర్మూలించగలిగిన వాళ్ళు అవుతాం. మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నాము. వారు సుమారుగా 4 ఎకరాలలో ఈ యొక్క మనం ఇచ్చిన మినీ కిట్తో పాటుగా వారు సొంతగా రీసెర్చ్ స్టేషన్ నుంచి కూడా మళ్ళా వారికి ఉన్న నమ్మకంతో ఈ యొక్క పంటను వేయటం జరిగింది. ఇదే రాబో రోజుల్లో కూడా కొత్త రకాలను, కొత్త వంగడాలని వీరి ద్వారా మనం ప్రోత్సహించి మిగతా రైతులందరూ కూడా ఈ విధంగా ముందుకు వచ్చి బీపీటీకి ప్రత్యామ్నాయ పంటలను కూడా మనం వేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మనం ఇంకా రైతు సోదరులకి తెలియజేసింది ఏంటంటే పిఎం కిసాన్కి సంబంధించి ఎన్రోల్మెంట్ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అట్లాగే ఏపీఎఫ్ఆర్ రిజిస్ట్రేషన్స్ కూడా మనకి ఓపెన్ అయి ఉన్నాయి. ఈ యొక్క ఏపీఎఫ్ఆర్ ఈ యొక్క రైతు విశిష్ట గుర్తింపు సంఖ్య అనేది గతంలో కొంతవరకు చేయడం జరిగింది. ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఆ బ్యాలెన్స్ ఉన్న రైతులు అందరూ కూడా ఈ యొక్క ఏపీఎఫ్ఆర్కి సంబంధించిన రైతు విశిష్ట సంఖ్య అనే నెంబర్ని మనం ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా మన యొక్క సచివాలయాల్లో కానీ ఆర్ఎస్కే పరిధిలో ఉన్నటువంటి మన యొక్క విఏఎల్ ద్వారా మనం ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ నెల 15తో ఈ క్రాప్ అనేది ముగియనున్న సందర్భంలో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉన్న కౌలు రైతులు కానివ్వండి, యజమాని రైతులు కానివ్వండి, కంపల్సరీగా ఈ క్రాప్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలు.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మనము ఈ యొక్క 7034 పైరును పరిశీలించడం జరిగింది. ఇది రైతు మాటల్లో వారి యొక్క అనుభవాన్ని మనం విందామని చెప్పి తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు వ్యవసాయం సంబంధించి మంచి రకాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వ్యవసాయ అధికారులందరినీ కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి కొత్త వంగడాలని ఎక్కడైతే మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయో ఆ వంగడాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇచ్చేయటం వల్ల ఈరోజు మన తెనాలి వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు విజయబాబు గారు మా క్షేత్రానికి రావడం జరిగింది. సార్కి ముందుగా ధన్యవాదాలండి. సో ఈరోజు మేము పెట్టిన RGL 7034 Ragolu వరి పరిశోధన స్థానం నుంచి మేము తీసుకురావడం జరిగింది. సో ఇది మనకి బీపీటీకి ఆల్టర్నేట్గా తీసుకొచ్చి వేయడం జరిగింది. ఇది 140 నుంచి 145 రోజులు పంటకాలం కలిగిన ఉన్న పంట అండి ఇది. సో ఇది బీపీటీ కన్నా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే రకం అండి. నేను అంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నానంటే దీనికి వాడాల్సిన ఎరువులు కూడా మామూలుగా మనం వాడే దానికన్నా 1-2 బస్తాల తక్కువ వాడుకోవచ్చు. అట్లానే పైరు ఎదుగుదల కానీ కంకి సైజు కానీ పంట, ఇప్పుడు మనం కంకి సైజు చూస్తున్నాం, అసలు ఈ కంకి సైజు చూస్తుంటేనే మనకి దానికి దీనికి ఎంత దిగుబడి వచ్చింది అనేది తెలిసిపోతుంది. సో నేను అనుకోవటం అండి, ఈ సంవత్సరం కనీసం 45 నుంచి 50 బస్తాలు తగ్గదనుకుంటున్నాను. అదిగాక ఈ సంవత్సరం ఉన్న ప్రతికూల వాతావరణంలో ఈ రకం ఇలా పర్ఫార్మెన్స్ చేయటం చాలా మంచిది. సో ఇంకా వాతావరణం సహకరించినట్టయితే ఇది ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చే రకం అండి. సో దీనికి ఏంటంటే మనం రైతులు ఈరోజు అనవసరంగా ఎక్కువ పెట్టుబడి పెట్టేసి ఎక్కువ ఎరువులు వాడేసి ఎక్కువ స్ప్రేయింగ్ చేసి లేని వ్యాధులకు కూడా ముందుగానే కంపెనీల ప్రచారంతో ముందుగా కొట్టండి అని ఇది చేయడం వల్ల పెట్టుబడి పెంచుకుని రైతులు నష్టపోవడం జరుగుతుంది. సో నేను చెప్పేది రైతులకు ఒకటేనండి, ఇవాళ ఖర్చుని ఏ విధంగా తగ్గించుకుని వ్యవసాయం చేయాలో నేర్చుకుంటే మనకు ఆటోమేటిక్గా మనకి పంట దిగుబడి అనేది అదే వస్తుంది. విత్తనం మంచిదైతే పంట దాని అంతటికి అదే పండిద్దండి. సో అందువల్ల నేను రైతాంగాన్ని అందరికీ చెప్పేది ఏంటంటే ఖర్చులు తగ్గించుకుని మనం పెట్టుబడిని ఏ విధంగా ఇది చేసుకుని మంచి విత్తనాన్ని సెలెక్ట్ చేసుకుని వేసుకుంటే నమ్మకమైన దిగుబడులు వస్తాయి, రైతుకు కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారు. Thank you అండి. సార్ చెప్పారు కదా, ఇక నేను
అవునవును, అందుకని మీరు ఎంతవరకు అవసరమో అంతవరకు చెప్పారు. ఇంకోటి ఏంటంటే మీరు ఖర్చు అది చెప్పాలి. మెయిన్ రైతుగా నాకు తక్కువ ఖర్చు పెట్టాను, పెట్టుబడి అట్లా తీసేమో వీడియోలో కవర్ చేసేసి అది కూడా రెండు ఇటు రెండు మీరు.
అంతే కదండి, అంతే కదండి. మీకు ప్రకృతి వ్యవసాయం కూడా చాలా.
ఈ నెల 3వ శనివారం తెనాలి విజయవాడ ప్రధాన రహదారి దుగ్గిరాల ఇన్సాన్ గ్యాస్ కంపెనీ వద్ద స్వచ్ఛతా కార్యక్రమం చేపట్టి శాశ్వత పరిష్కారానికి కృషి చేయడం జరుగుతోందని దోస్తు సభ్యులు తెలిపారు. ఈ విషయంపై బుధవారం దోస్తు సభ్యులు గద్దే వాసు, పర్వతనేని హర్ష, ఎండి ఫిరోజ్లు పరిశీలించి మీడియాతో మాట్లాడారు.
పీడబ్ల్యూ కాలువ కట్టమ్మటే విపరీతంగా చెట్లు పెరిగిపోవడం, దాని మూలన ఎవరింటి ముందు వాళ్ళు చెత్త తీసుకొచ్చి చెత్త అంతా అక్కడ వేయడం, దీనివల్ల రాకపోకలకి వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ నుంచే ఈ దారి వెంబడి నుంచే రైతులు కానీ మహిళలు కానీ అలాగే పిల్లలు బడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది జరుగుతుంది, తీవ్ర అసౌకర్యం కలుగుతుంది. ఈ అసౌకర్యాన్ని ఇబ్బందిని గమనించి దోస్తు వారి కమిటీకి అలాగే సీసీ యాజమాన్యం పంచాయతీ వారి తరఫున ముగ్గురు సంయుక్తంగా ఏర్పాటు చేసుకుని దీన్ని డస్ట్బిన్ ఏర్పాటు చేయడం, అలాగే కొంతవరకు నడకదారి ఏర్పాటు చేసే భావన కూడా కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి దీన్ని కొంచెం అభివృద్ధి పరంగా నడిపించాలని కోరుకుంటున్నాను.